Friends, Pawan Kalyan గారు చేగువేరా టు సనాతని ఏ విధంగా మారారు అనే దాని గురించి Times of India 4 days back ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఒక నేషనల్ మీడియా ఒక స్టార్ క్యాంపెయినర్, ఒక స్టార్ లీడర్, ఒక పొలిటికల్ లీడర్ గురించి ఈ విధంగా ఒక ఆర్టికల్ రాయడం అనేది నిజంగా చాలా ఆలోచించాల్సిన విషయం. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఒక నేషనల్ మీడియా ఒక పర్సన్ గురించి రాశారు అంటే చాలా అనాలిసిస్ చేసే వాళ్ళు ఒక ఆర్టికల్ని రిలీజ్ చేస్తారు. సో ఆ ఆర్టికల్లో వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే, ఆ హెడ్డింగ్ కూడా చూడండి, ఒకసారి చూడండి, హెడ్డింగ్ మీకు పెడతాను. pawan kalyan che guevara to sanatani అంటే పవన్ కళ్యాణ్ గారు చేగువేరా నుండి సనాతనిగా ఎలా చేంజ్ అయ్యారు అనేది ఆ ఆర్టికల్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి మనం గతంలో పవన్ కళ్యాణ్ గారిని 2014 నుంచి ఇప్పటివరకు అబ్జర్వేషన్ చేస్తే, పవన్ కళ్యాణ్ గారు స్టార్టింగ్లో చేగువేరా, ఈ చేగువేరా అనే పర్సన్ అందరికీ తెలిసే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు చేగువేరా అనే పోరాట యోధుడిని, ఒక కమ్యూనిజం భావజాలం ఉన్న క్యారెక్టర్ని చూస్ చేసుకుని ఒక టర్మ్ అంతా చెగువేరాన్ని పబ్లిసిటీగా వాడుకొని, నేను చేగువేరా భావజాలం కలిగిన వాడిని, చేగువేరా నాకు స్ఫూర్తి అన్న పవన్ కళ్యాణ్ గారు కొన్ని రోజుల తర్వాత చెగువేరాని పక్కన పెట్టారు. నెక్స్ట్ అంబేద్కర్ గారిని చూస్ చేసుకొని, నాది అంబేద్కర్ గారి భావజాలం, కుల మతాలకు అతీతంగా రాజకీయం చేస్తా నేను, నా janasena పార్టీ సిద్ధాంతంలో వన్ ఆఫ్ the సిద్ధాంతం కూడా కుల మత రాజకీయాలకు అతీతంగా నేను మాట్లాడతాను, అలాగే రాజకీయాలు చేస్తాను అన్న పవన్ కళ్యాణ్ గారు కొన్ని రోజుల తర్వాత అంబేద్కర్ గారిని కూడా పక్కన పెట్టి నిదానంగా సనాతనిలోకి ఏ విధంగా మారారు అనేది క్లియర్గా పబ్లిక్ అందరికీ తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందు అంటే తిరుపతి లడ్డు ముందు అసలు ఎప్పుడు కూడా సనాతని అనే మాట ఆయన నోటమాట ఎక్కడ కూడా రాలేదు. ఆయన అన్ని కులాలని సమానంగానే ట్రీట్ చేసేవారు, సమానంగానే ఆయన మాట్లాడేవారు, అంటే సిచ్యువేషన్ని బేస్ చేసుకుని అందరినీ కలుపుకొని వెళ్తూ ఉండేవారు. కానీ సడన్గా తిరుపతి లడ్డు విషయం కాడి నుంచి ఆయన సడన్గా సనాతనిగా మారిపోయారు. అంటే ఒక క్యారెక్టర్ ఎన్ని విధాలుగా మారుతుంది అంటే పవన్ కళ్యాణ్ గారు మారినట్టు ఓసరవల్లి కూడా మారదు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ డిసైడ్ చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు సడన్గా సనాతనిగా మారి ఢిల్లీ పెద్దల చూపు పవన్ కళ్యాణ్ గారి వైపు పడాలని, ఢిల్లీ పెద్దల మెప్పించాలని చెప్పి ఆయన సనాతనిగా వేషాలు మార్చారు. సో ఇదంతా ప్రజలు గ్రహించి అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనేది ఆయనకి క్లారిటీ లేకుండా ఉండదు. మరి దీని గురించి ఏమంటున్నారో నేషనల్ మీడియా పవన్ కళ్యాణ్ గారి గురించి, pawan kalyan che guevara to సనాతనిగా ఎలా మారింది అన్న దాని గురించి మీరు పర్సనల్గా ఏమనుకుంటున్నారు అనేది కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.